అందరికీ అందరి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్లందరికీ చెప్తున్నా, ప్రతి ఒక్కరికి ఎట్లా అంటే అన్నయ్యలు అక్కయ్యలు అందరికి పేరు పేరున చెప్తున్నా, ప్రతి ఒక్కళ్ళు ఎట్లా అంటే హెల్త్ ఒకసారి బాగుంటుంది, ఒకసారి బాగుండదు. కానీ అన్నయ్యలు ఆడవాళ్ళకు ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది. కొంతమంది అర్థం చేసుకుంటారు, కొంతమంది అర్థం చేసుకోరు. అంటే వాళ్ళ నెల నెలకు వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది, వాళ్ళ నెలసరికి ఎంత ఇబ్బంది అవుతుంది, లేవరాని పరిస్థితి ఉంటుంది. కానీ లేవరాని పరిస్థితి కూడా బాగా చీపుగా చూస్తారు అన్నయ్యలు, తమ్ముళ్ళు చాలా చీపుగా చూస్తారు. ఈ పని చెయ్యు, ఆ పని చెయ్యు, బట్టలు పిండెయ్యు, ఆ అన్నం పెట్టుకరా, ఎన్నో మాట్లాడతారు. అన్నీ మాట్లాడద్దు, ఎందుకంటే వాళ్ళకి ఎంత కష్టం ఉంటుంది తెలుసా, వాళ్ళకి ఎంత భరించలేని నొప్పి ఉంటుంది. వాళ్ళ నెలసరికి మస్తు అదే అయితే అదవుతుంది. మీకు ఇంతంత నొప్పి అయితేనే ఇంత ఇది నొత్తుంది అది నొత్తుంది అని చెప్పుకుంటారు. మరి వాళ్ళ నెల నెలకు నొప్పి ఉంటుంది, అది ఎట్లా చెప్పు, మీరు అర్థం చేసుకోవాలి కదా. మీరు పనులు చేసుకోండి, ఏమవుతుంది? ఒక ఐదు రోజులు ఐదు రోజులు పని చేసుకుంటే తప్పేం లేదు. మన పనులు మనం చేసుకుంటే అస్సలు తప్పులేదు. మంచి వాళ్ళు కూడా గాళ్ళు ఏమనుకుంటారో గీళ్ళు ఏమనుకుంటారో అని చేస్తలేరు. మనం చేస్తే వాళ్ళకు కూడా మార్పు వస్తుంది. మనం చేసుకుంటూ పోతే ఈ వీళ్ళకు వీళ్ళ భార్యలే చేస్తుండు కదా, మేమెందుకు మారద్దని వాళ్ళకు మనసులో తట్టుతుంది. తట్టి వాళ్ళకనేది మార్పు వస్తుంది ఖచ్చితంగా. మనం అట్లా ఫీల్ అవ్వ అవసరమే లేదు, మనం చేయాలి, ఆ తప్పేం లేదు. లంగతనం దొంగతనం చేయొద్దు, కానీ ఏ పని చేసినా తప్పేం లేదు. నేను ఎటుకైనా పోయినా కానీ అన్నయ్యలు నాకు చాలా సపోర్ట్ ఉంటారు. ఏమైనా ప్రాబ్లం వచ్చినా, ఆ బండి ఎప్పుడన్నా ఆగిపోయినా కానీ, మేడం మేమున్నాం, ఏమైంది మేడం, బైక్ ఆగిపోయింది, సాల్ అయితే లేదా, పెట్రోల్ అయిపోయిందా, ఏమైందని చాలా హెల్ప్ చేస్తారు అన్నయ్యలు. నాకు ఎక్కడికైనా కానీ నా నా నాకు తోడబుట్టిన అన్నయ్యలు లేరు, నా అన్నలు లెక్క, నా తమ్ముళ్ళు లెక్క నాకు ఎప్పుడైనా సపోర్ట్ ఉంటారు. కానీ అందులో లంగలు ఉన్నారు, వాళ్ళ మంచోళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారని లేదు. ఆ లంగలు అనేది మార్పు అనేది రాలే రావాలి. మన అమ్మ, మన అక్క, చెల్లి ఆడామని, మన భార్య ఆడామని వాళ్ళ లెక్క ఈమెను చూసుకోవాలి అనే అర్థం కావాలి. ప్రతి ఒక్క అన్నకు పేరు పేరును చెప్తున్నా, అన్నయ్యలకు తమ్ముళ్ళకు ప్లీజ్ అన్నయ్యలు, చాలామంది అర్థం చేసుకునేటోళ్ళు ఉన్నారు, చాలామంది అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ అర్థం చేసుకునే వాళ్ళకి చెప్తున్నా, ఖచ్చితంగా మీరు అర్థం చేసుకోవాలి. మన అక్క చెల్లి వాళ్ళందరూ అమ్మ ఆడమని వాళ్ళని ఎంత ప్రేమ కొద్ది చూస్తామో మన ఇంటికి వచ్చిన భార్యను కూడా అలాగే ప్రేమ కొద్ది చూడాలి, అట్లా చూసుకోవాలి. నేను ఏడికైనా కానీ నాకైతే సపోర్ట్గా ఉన్నారు. ఆ చెడు చెడు దృష్టి చూసిన వాళ్ళు కూడా ఉన్నారు, మంచి మంచి చూసి దృష్టితో చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నన్నైతే నేను ప్రతి ఒక్కళ్ళను అన్న తమ్ముడు ఇలాగే అనుకుంటా, వాళ్ళు అలాగే నన్ను నాకు హెల్ప్ చేస్తారు ఏమన్నా ఉంటే.
ఎంత అంటే మనకు అసలు మన మన సొంతోళ్ళు మన సొంతోళ్ళు కన్నా నాకు బయట వాళ్ళే బెస్ట్ అనిపిస్తుంది. అంత కేరింగ్ చేసుకుంటారు. నేను ఇంకోళ్ళకి హెల్ప్ చేస్తా కదా, నాకు భగవంతుడు హెల్ప్ చేస్తుండని నేను అనుకుంటా. నాకు ఎక్కడికైనా కానీ సపోర్ట్ ఉంటుంది. నాకు ఏడికైనా కానీ ధైర్యంగా, ఏడికైనా కానీ నాకు భయం అని అనిపించేది. నాకు భగవంతుడు తోడున్నాడు కదా, నేను కరెక్ట్ ఉన్నా నాకు భగవంతుడు తోడున్నాడు కదా, నేను ఏడికైనా వెళ్తా, నేను భయపడా, వెళ్తా వస్తా బాగానే. ఎక్కడైనా ప్రాబ్లం అయినా కానీ చూసుకుంటా. భగవంతుడు అంటే మన భగవంతుడే రాడు మనకు, దే మనిషి రూపంలో తోలేస్తాడు భగవంతుడు. అలాగ వచ్చి నాకు ఆదుకుంటాడు ఏమైనా ప్రాబ్లం అయితే. అట్లా ఆదుకో ఆదుకొని వస్తాం. కానీ నెలసరప్పుడు అన్నయ్యలు ఆడవాళ్ళని అర్థం చేసుకోండి, అర్థం చేసుకొని పనులు చేసుకోండి. ఒక ఐదు రోజులు హెల్ప్ చేయండి. ఆమె ఏం చేసింది, ఇది చేసిందా అది చేసిందా అని అనడం తప్ప ఏమైనా పని చేయండి. చేస్తేనే మీకు అర్థమవుతుంది. నా భార్య ఎన్ని పనులు చేస్తుంది, నేను గింత సేపు చూస్తున్నా కానీ అర్థమవుతుంది. చేయని వాళ్ళకే తెలియదు, చేసిన వాళ్ళకి అందరికీ అర్థమవుతుంది. ఇన్ని పనులు కదా నా భార్య చేసేది అని అటువంటి వాళ్ళు గొప్పగా చెప్పుకుంటారు. నా భార్య ఇది చేస్తుంది అది చేస్తుంది అని చెప్పుకుంటారు. నేను బయట నేను ఆఫీస్కి వస్తున్నా, నేను గింత జీతం తెస్తున్నా, నువ్వేం చేస్తున్నావు అని చాలామంది అంటారు. చేస్తేనే కదా తెలుస్తుంది నువ్వేం చేస్తున్నావో చేస్తలేదా అన్నది. మనకి ఏదైనా కానీ చేస్తేనే అర్థమవుతుంది. నేను కూడా అలాగే చేస్తా. నేను ఇది చేస్తే చిన్నతనం, అది చేస్తే చిన్నతనము అనుకోను. నాకు చాలామంది బయటకు పోతే చాలా గౌరవిస్తారు. కానీ నేను గుట్ట పనికి పోతా, అన్నీ చేస్తా. గుట్ట పనికి పోతున్నావు కదా అని కొంతమంది మాట్లాడతారు. అది కష్టం చేస్తేనే కదా దాని విలువ ఏంటిదో తెలుస్తుంది. చేయంది ఎట్లా తెలుస్తుంది? ఏ పని అయినా చేస్తేనే తెలుస్తుంది. అంటే నేను పంపు కొడతా, గుట్ట పనికి పోతా, అన్ని పనులు చేస్తా. నా భర్త ఇక్కడ బయట దేశంలో ఉంటాడు, నేను అన్ని పనులు చేసుకుంటా. వేరేటోళ్ళకి చెప్ప నేను, నా పనులు నేనే చేసుకుంటా. మన పనులు చేసుకుంటే దాని కష్టం విలువ ఏంటిదో తెలుస్తుంది. చూస్తే తెలియదు, చేస్తే తెలుస్తుంది. అన్నీ చేసుకుంటా. ఏదైనా కానీ మనం కైకిలు పెట్టుకుంటే, మనం చేసి కష్టపడితే మనకు పైసలు మిగులుతాయి. మనం కష్టపడితే నా దగ్గర పైసలు ఉంటాయి. పైసలు ఉంటే ఇంకోళ్ళకి హెల్ప్ చేసేయచ్చు. డబ్బులు లేనిది ఎట్లా చేస్తావు? ఉంటేనే కదా. అట్లా నేను కష్టపడితే ఇంకోళ్ళకి హెల్ప్ చేసే మనస్తత్వం ఉంది నాకు. మీకు కూడా అలా అందరికీ అలాగే ఉండాలి. ఆ మంచితనం కూడా ఈమె ఎందుకు ఇలాగ చేస్తుంది, వీళ్ళకు ఏం వస్తున్నాయి ఏంది అని అనుకుంటారు. అలా కాదు, మంచోళ్ళకు అచ్చుడు రాకపోవడాన్ని కాదు. మంచోళ్ళు వాళ్ళు తినకుండా కానీ ఇంకోళ్ళకి హెల్ప్ చేస్తారు. కానీ మన్ ఇంకోళ్ళని కూడా హెల్ప్ చేయకుండా చూ చేయకండి. అలాగా చేసి చేసి వాళ్ళని మార్పేయకండి. ఎందుకంటే అది చేసేటోళ్ళు ఎలాగ ఎలాగైనా చేస్తారు. కోటి రూపాయలు ఉన్న వాళ్ళు కూడా ఇంకోళ్ళకి హెల్ప్ చేసే గుణం ఉండదు తెలుసా. అది గుణం అనేది మన మనసులో ఉండాలి. మనం నాలుగు సార్లు తిని బొరుతేనే కాదు, ఆ నాలుగు సార్లు తినేది మనసుకి ఇంకోళ్ళకు ఒకళ్ళకి తిండి ఖర్చు ఒక్క పూట తిండి పెడితే ఈమె తిండి పెట్టిందని యాద్ చేసుకుంటారు. అది గొప్పతనం.
కానీ మనం కొంతమంది తిన్నది అరగలేక కష్టపడతారు, కొంతమందికి తిండి లేక కష్టపడతారు చాలామంది. అది కూడా కష్టమేనా? కష్టమే వాళ్ళకు. ఎందుకంటే తిన్నది అరగలేక ఎట్లా అరుగుతుంది, ఏం కథ, ఏసీ రూములలో కూకోవాలి, ఇప్పుడు తిన్నాం కదా ఇంకో పూట ఏం వండుకోవాలి, ఏది తినాలి, ఏం చేసుకోవాలి అని ఇట్లా అల్లరి ఉన్నోళ్ళకు. మనం ఎంత అల్లరి పడతాం చేస్తాం. వాళ్ళకు ఇంకోళ్ళకు ఒక వంద రూపాయలు పెట్టి హెల్ప్ చేసేంత గుణం ఉండదు వాళ్ళకు, ఉన్న వాళ్ళకి ఉండదు. అది గొప్పతనం కాదు. మన దగ్గర వంద రూపాయలు ఉన్నా కానీ ఇంకోళ్ళకు పది రూపాయలు దానం చేసే గుణం ఉంటుంది చూడు, అది గొప్పతనం అనేది. అది అట్లా ఉండాలి. అట్లుంటే మనం మన మంచితనం మన మంచితనం ఏం ఉపయోగిస్తలేదని ఎప్పుడు అనుకోవద్దు. ఎప్పుడు ఒకసారి ఉపయోగిస్తుంది.